గుడ్ మార్నింగ్ అండి. సో లాస్ట్ క్లాస్లో కర్ణాటక యుద్ధాల గురించి చర్చించుకున్నాం. ఇప్పుడు మరొక ఇంపార్టెంట్ అంశం, బ్రిటిష్ వాళ్ళు బెంగాల్ను ఏ విధంగా ఆక్రమించుకున్నారు, బెంగాల్ ఆక్రమణ బెంగాల్ ఆక్రమణ ఎలా జరిగింది ఏంటి అన్నది ఇంపార్టెంట్ అండి. ఈ బెంగాల్ ఆక్రమణ తర్వాత భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు యుద్ధాలు అనేది ఆపేసి పూర్తిగా భారతీయ పరిపాలన మీద దృష్టి పెట్టించారన్నమాట. భారతీయ పరిపాలన మీద దృష్టి పెట్టారు. సో అది ఏంటి ఎలా అనేది ఒకసారి చూద్దాం. ఈ బెంగాల్ అనే ప్రాంతం అత్యంత సంపన్నమైన ప్రాంతం, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి. సంపన్నమైన ప్రాంతం బెంగాల్ అనే ప్రాంతం. ఇది ఎవరి ఆధీనంలో ఉండేదంటే మొఘల్ చివరి చక్రవర్తి ఔరంగజేబు, ఔరంగజేబు ఆధీనంలో ఉండేది. ఈయన చనిపోయిన తర్వాత ముర్షిద్ కులీ ఖాన్ అనే వ్యక్తి బెంగాల్ నవాబు, వెరీ ఇంపార్టెంట్ అండి. ముర్షిద్ ముర్షిద్ కులీ ఖాన్ అన్న వ్యక్తి అండి బెంగాల్ నవాబు. ఈయన స్వతంత్ర బెంగాల్ స్థాపకుడు, ఒక బిట్ అనమాట. స్వతంత్ర స్వతంత్ర బెంగాల్ స్థాపకుడు ఈయన ముర్షిద్ కులీ ఖాన్ అనే వ్యక్తి స్వతంత్ర బెంగాల్ స్థాపకుడు. అట్ the same time బాగా సంపన్నమైన ప్రాంతం. సో ఈయన తర్వాత సుజా ఉద్దౌలా, ఆలీవర్ది ఖాన్ అన్నవాళ్ళు బెంగాల్ ప్రాంతాన్ని పరిపాలించారు. బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఈ సీక్వెన్స్ని కూడా అడుగుతుంటారు పోటీ పరీక్షల్లో. సుజా ఉద్దౌలా, ఆలీవర్ది ఖాన్ అన్నవాళ్ళు బెంగాల్ ప్రాంతాన్ని పరిపాలించారు. ఆలీవర్ది ఖాన్ మనవడు కీలకమైన వ్యక్తి సిరాజ్ ఉద్దౌలా. మీరు బాగా పేరే వినింటారు, అన్ని చోట్ల చదివింటారు. సిరాజ్ ఉద్దౌలా, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి. సిరాజ్ ఉద్దౌలా, సిరాజ్ ఉద్దౌలా అన్న వ్యక్తి బెంగాల్కి చక్రవర్తి అయ్యాడు, లేదా నవాబు, చక్రవర్తి ఆర్ నవాబు అయ్యాడు. ఈ ఈయన నవాబు అయిన తర్వాతనే బ్రిటిష్ వాళ్ళకి భారతీయ పాలకుల మధ్య ఒక క్లాష్ వచ్చింది. అదే ప్లాసీ యుద్ధానికి దారితీసింది. సో అది ఎలా వచ్చింది ఏంటనేది ఒకసారి చూద్దాం. సిరాజ్ ఉద్దౌలా అంతకంటే ముందుగా అంతకంటే ముందుగా బెంగాల్ ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించే సమయానికి బెంగాల్ తీరంలో ఫ్రెంచ్ వాళ్ళ వర్తక స్థావరం, ఇవి బిట్లండి, ఫ్రెంచ్ వారి వర్తక స్థావరం, ఫ్రెంచ్ వారి వర్తక స్థావరం చంద్రనహల్, బాగా గుర్తుపెట్టుకోవాలి, చాలాసార్లు అడిగారు. చంద్రనహల్, అన్న ప్రాంతం, చంద్రన్ హాల్ అనే ప్రాంతం. బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ ప్రాంతం మీద బాగా కన్నేసి పెట్టారు. ఇలా ఈ రెండు ప్రాంతాలు ఉన్నప్పుడు సిరాజుద్దౌలా బెంగాల్ నవాబు అయ్యే సమయానికి ఆయన వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. అంటే ఒక చిన్న అబ్బాయి, ఒక డిగ్రీ చదువుతున్న అబ్బాయి. అలాంటి వ్యక్తి సింహాసనం మీద కూర్చుంటే ఏది కానీ ఆవేశంలోనే ఉంటాడన్నమాట. ఏది పని చేయాలన్నా ఆవేశంలో ఉంటాడు. పైగా బ్రిటిష్ వాళ్ళకి దస్తక్లు, దస్తక్ ఇది టర్మినాలజీ బాగా గుర్తుపెట్టుకోండి. దస్తక్ అంటే ఏంటి చాలాసార్లు అడిగాడు. దస్తక్ అంటే ఏంటి అంటే ఏం లేదండి, వర్తక వ్యాపారం చేసుకోవడానికి ఇచ్చిన ఫ్రీ పాసులు. ఫ్రీ పాసులు ఎవరికి? బ్రిటిష్ వాళ్ళకి మన భారతీయ చక్రవర్తులు వర్తక వ్యాపారం కోసం ఇచ్చిన ఫ్రీ పాసులు, దాటిని దస్తకులు అంటారు. అవి కేవలం ఈ వస్తువులు మాత్రమే అమ్మాలి, దీనికి ట్యాక్స్ లేదు అని చెప్పి ఇచ్చింటారు దాన్ని. కానీ బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ లిస్ట్లో లేని వస్తువులను కూడా మనకి ఫ్రీ పాసులుగా ఉపయోగించుకుంటూ అనేక రకాలుగా వర్తకాలు చేశారు. చిన్న చిన్న ప్రాంతాల్లో కోటలు కడుతూ ప్రారంభించారు. ఇది నచ్చలేదు సిరాజుద్దౌలాకి. నచ్చకపోతే బ్రిటిష్ వాళ్ళకి ఫ్రెంచ్ వాళ్ళకి ఇద్దరికి వార్నింగ్ ఇచ్చాడు, భారతదేశంలో విదేశీయులు ఎవరు, ఐరోపా వాళ్ళు ఎవరు కోటలు కట్టకూడదు, కోటలు నిర్మించకూడదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు. అయినా వాళ్ళు వినలేదు. వినకపోతే చిన్న చిన్న కట్టుకొచ్చారు. కానీ సడన్గా ఆయన మాట విని ఫ్రెంచ్ వాళ్ళు నిలిపేశారు. ఎక్కడ పడితే అక్కడ కోటలు కట్టడం అన్నదాన్ని నిలిపేశారు. కాకపోతే బ్రిటిష్ వాళ్ళు ఆగలేదు. ఆగకపోతే చిన్న చిన్నగా చిన్న చిన్న కోటలు కట్టుతూ వచ్చారు. At the same time Sirajuddaula సైనిక అధిక అధికారి పేరేంటంటే మీర్జాఫర్. మీర్జాఫర్ బాగా గుర్తుపెట్టుకోవాలండి. సైన్యాధిపతి, సైన్యాధిపతి మీర్జాఫర్ సైన్యాధిపతి. అలాగే బ్రిటిష్ సేనానికి లేదా బ్రిటిష్ ప్రభుత్వానికి కీలకమైన వ్యక్తి ఎవరంటే రాబర్ట్ క్లైవ్. రాబర్ట్ క్లైవ్ బాగా గుర్తుపెట్టుకోవాలండి. బ్రిటిష్ సైన్యాధిపతికి బ్రిటిష్ సేనాధిపతి కీలకమైన వ్యక్తి ఎవరంటే రాబర్ట్ క్లైవ్. సో ఇలాంటి సందర్భంలో కోటలు ఎక్కడ పడితే అక్కడ కట్టొద్దండి అంటే వినలేదు. వినకపోతే ఇదే కాలంలో ఏం చేస్తారంటే సెవెంటీన్ ఫిఫ్టీ సిక్స్ జూన్ ఇరవై సెవెంటీన్ ఫిఫ్టీ సిక్స్ జూన్ ఇరవై సిరాజుద్దౌలాకు ఆవేశం ఎక్కువైపోయి కోపం ఎక్కువైపోయి వినలేదని చెప్పేసి ఒక నూట నలభై మూడు మందిని నూట నలభై మూడు మందిని ఒక గదిలో వేసి బంధించేశాడు. ఒక గదిలో వేసి బంధించేశాడు. బంధించేస్తే కొన్ని రోజుల తర్వాత ఓపెన్ చేస్తే అక్కడ నూట ఇరవై మూడు మంది చనిపోయారు. ఏ సారీ నూట ఇరవై మంది చనిపోయారు. ఇక మిగిలింది కేవలం ఇరవై మూడు మంది. దీన్ని చరిత్రలో ఏమంటారంటే బ్లాక్ హోల్ ట్రెజరీ ఇంగ్లీష్లో, తెలుగులో అయితే కలకత్తా చీకటి గది ఉదంతం. బాగా గుర్తుపెట్టుకోవాలండి. కలకత్తా చీకటి గది ఉదాంతం. దీన్నే బ్లాక్ హోల్ ట్రెజరీ అంటారు ఇంగ్లీష్లో. అట్లా టైప్ చేస్తారు బిట్టు, ఇంగ్లీష్ బిట్ని తెలుగులో అట్లా టైప్ చేస్తారు, బ్లాక్ హోల్ ట్రెజరీ అంటారు. లేదా కలకత్తా చీకటి గది ఉదాంతం, కలకత్తా చీకటి గది ఉదంతం అని ఒక బ్రిటిష్ ఆఫీసర్ తన ఆత్మకథలో రాసుకున్నాడు. ఆ ఆఫీసర్ పేరేంటంటే హాల్ వెల్. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. హాల్ వెల్ అన్న వ్యక్తి ఈ బ్లాక్ హోల్ ట్రెజరీ గురించి తెలియజేశాడు. ఈ బ్లాక్ హోల్ ట్రెజరీ సంఘటనే భారతదేశంలో ప్లాసీ యుద్ధం జరగడానికి దారితీసింది అనమాట. ఆ ప్లాసీ యుద్ధం ఎలా జరిగింది ఏంటి అన్నది తర్వాత క్లాస్లో చూద్దామండి. సో వీడియో చూస్తున్న వాళ్ళకంటే ఒక చిన్న రిక్వెస్ట్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే ఇంకొకరికి చెప్పండి. Thank you. Next క్లాస్లో కలుద్దాం.